Donald Trump తన హష్మనీ క్రిమినల్ కేసులో శిక్షను ఆలస్యం చేసేలా న్యూయార్క్ న్యాయమూర్తిని ఒప్పించడంలో విఫలమయ్యారు. అప్పీల్ కోర్టు అడుగు పెట్టకపోతే జనవరి 10 వరకు పర్యవసాన విచారణను ట్రాక్లో ఉంచారు. మాన్హాటన్లో జస్టిస్ జువాన్ మెర్చన్ మాట్లాడుతూ శిక్షను ఆలస్యం చేయడానికి సరైన కారణాలను అందించడంలో ట్రంప్ న్యాయవాదులు విఫలమయ్యారని వెల్లడించారు.
గత వారంతో సహా మర్చన్ ఇటీవలే 2 తీర్పులను రద్దు చేయాలని ఇంటర్మీడియట్ అప్పీల్ కోర్టును కోరగా విచారణను తాత్కాలికంగా నిలిపివేయాలని ట్రంప్ అభ్యర్థించారు. ట్రంప్కు ఎలాంటి శిక్ష విధించబోనని సూచించిన మర్చన్ తమ వాదనలు పునరావృతమవుతున్నాయని అన్నారు. ఈ న్యాయస్థానం ప్రతివాది యొక్క వాదనలను అతని మోషన్కు మద్దతుగా పరిగణించిందని మరియు అవి చాలా వరకు అతను గతంలో అనేక సార్లు లేవనెత్తిన వాదనల పునరావృతమని గుర్తించిందని మెర్చన్ తన వ్రాతపూర్వక అభిప్రాయాలలో పేర్కొన్నాడు. ప్రాసిక్యూటర్ల ప్రకారం శుక్రవారం శిక్షణ కోసం వ్యక్తిగతంగా కాకుండా వాస్తవంగా హాజరవుతానని ట్రంప్ తెలిపారు. 2016 ఎన్నికలకు ముందు అడల్ట్ ఫిల్మ్ స్టార్కు చెల్లింపునకు వ్యాపార రికార్డులను తప్పుగా మార్చినందుకు ట్రంప్ 34 నేరారోపణలపై మేలో మాన్ హటన్ జ్యూరీ దోషిగా నిర్ధారించింది. కాగా తన నేరారోపణను రద్దు చేయాలని కోరుతూ నవంబర్ ఎన్నికల తర్వాత అధ్యక్షుడిగా పనిచేసే తన సామర్థ్యాన్ని ఈ కేసు దెబ్బతీస్తుందని మరియు కొన్ని సాక్ష్యాలను జ్యూరీకి సరిగ్గా సమర్పించలేదని ట్రంప్ వాదించారు.